ఈరోజు తేదీ తీసుకున్నట్టయితే 7వ తేదీ 8వ నెల 2025 గురువారం. ఈరోజు అంగళ్ళు టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే ఈరోజు అంగళ్ళు టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలం పాటల ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో ఫస్ట్ క్లాస్ సూపర్ టాప్ అయితే 1170 రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో ఫస్ట్ క్లాస్ సూపర్ టాప్. ఇంక ఈరోజు అంగళ్ళు టమోటా మార్కెట్లో నిన్నటి పైన 100-150 రూపాయలు అయితే మార్కెట్ అయితే స్లోగానే ఉంది. అంగళ్ళు టమోటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 200, 250 రూపాయల నుంచి మొదలై 400, 450, 500 వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 550 నుంచి మొదలై 900, 950 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 1000 రూపాయల నుంచి మొదలై 1050, 1100, 1150, 1160, 1170 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా అంగళ్ళు టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే అంగళ్ళు టమోటా మార్కెట్లో యావరేజ్గా 750, 800 నుంచి మొదలై 900, 950, 1000, 1050 రూపాయల వరకు అయితే అంగళ్ళు టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా చాలా వరకు అయితే వేలం పాటలు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇంకా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాం.